బీరకాయ ఎగ్గుకు కావాల్సినవి హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని పొట్టు గీక్కోవాలి. అన్ని బీరకాయలు ఇట్లనే పైన పొట్టు మొత్తం గీక్కోవాలి. బీరకాయలన్నీ గీ పొట్టు గీక్కున్న తర్వాత కడిగి పెట్టుకోవాలి. బీరకాయలు తీసుకొని కొసను కొంచెం కట్ చేసి చేదు ఉందా తీయ ఉందా అని టేస్ట్ చూడాలి. తీయ ఉన్నవన్నీ కూరకు పనిచేస్తాయి, చేదు ఉన్నవి తీసేయాలి. చేదులు చూసిన బీరకాయలు కొసలు కట్ చేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఒక ఉల్లిగడ్డ ముక్కలు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి సుంచి వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఎర్రగా వేపుకున్నాక స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఒకసారి కలపాలి. పసుపు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని బీరకాయ ముక్కలు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని సరిపడినంత కారం వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మూత తీసి కూరను ఒకసారి కలుపుకొని సిమ్ములో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఎగ్స్ కొట్టి కూరలో పోసుకోవాలి. ఇంకెన్ని కావాలంటే అన్నీ పోసుకోవచ్చు.
ఎగ్స్ మొత్తం పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఎగ్స్ ఉడికేదాకా ఉడికించుకోవాలి కూర. కొద్దిసేపు తర్వాత మూత తీసి ఎగ్స్ ఉడికినాయా చూసి ఎగ్స్కు మధ్య మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టుకొని తిప్పేసుకోవాలి. అన్నిట్లా తిప్పేసిన తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మూత తీసి ఒకసారి కూరను కలుపుకోవాలి. మూత పెట్టుకొని కూర అయితే ఇంకా కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. మూత తీసి కూర ఉడికిందా చూసుకోవాలి. కూర అయితే ఉడికింది. బీరకాయ ఎగ్ కూర అయితే రెడీ అయింది. మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి.